నాలాగా మీరు 8-9 గంటల ప్రార్థనలో ఉండటం మీ పిలుపు కాదు, మీరు ఉండలేరు. మినిమం చిన్నగా స్టార్ట్ చేయండి. ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ ప్రొద్దున్న ప్రార్థనలో ఉండండి. ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు? కుడి చేయి పైకెత్తి, రైట్, దించండి. ప్రతిరోజు ఒక చాప్టర్ పాత నిబంధన బైబిల్ చదవండి. ఎంతమంది ఉంటారు? అబద్ధాలు ఆడొద్దు, మరలా దేవుని దగ్గర మీరు మాట ఇస్తున్నారు. మీరు చేయరా నాన్న? మీరు ఎత్తండి, మరి చేయి పైకి ఎత్తండి. ఓకే, ప్రతిరోజు అరగంట ప్రార్థన, చేయి పైకెత్తి. అందరు వెనకాల ఉన్నారు, అరగంట ఖచ్చితంగా. ఎలా చేయాలో కూడా నేను చెప్తాను. ఒక చాప్టర్ పాత నిబంధన బైబిల్. ఓకే, సాయంత్రం మరలా ఒక అరగంట ప్రార్థన. పైకెత్తండి. ఎంతమంది చేస్తారు? మరలా క్రొత్త నిబంధన ఒక అధ్యాయం. ఇది స్టార్ట్ చేయండి డైలీ. ఎందుకంటే మా లైఫ్లో మేము అనుభవిస్తున్నాం దేవుని సన్నిధి, దేవుని సహాయం. ఎబినైజర్ని మేము దగ్గరగా అనుభవిస్తున్నాం. ఆయన మాతో ఎప్పుడు ఉంటాడు. ఎన్ని పనులున్నా ప్రొద్దున్న లెగగానే కళ్ళు తెరిచి దుప్పటి తీసి ఫస్ట్ మీ నోటి నుంచి వచ్చే మాట ఏంటంటే, యేసయ్యా I love you. ఏమంటారు? యేసయ్యా, గట్టిగా చెప్పండి, I love you, I love you, I love you అని చెప్పి మీరు ఎవ్వరితో మాట్లాడొద్దు. హల్లెలూయా. భర్తతో మాట్లాడకండి, భార్యతో మాట్లాడకండి, పిల్లలతో మాట్లాడకండి, ఎవరితో మాట్లాడకండి. ఫస్ట్ మీరు ప్రార్థన ద్వారా యేసయ్యతో మాట్లాడండి. వాక్యం ఏంటిదంటే, నువ్వు మాట్లాడిన దానికి దేవుడు జవాబిచ్చేదే వాక్యంలో నుంచి మాట్లాడతాడు. మార్నింగ్ క్లియర్ అయిపోతుంది, స్నానం చేసుకో, ఫ్రెష్ అప్ అయిపోయి అంత అయిపోయిన తర్వాత ఫ్యామిలీ ప్రేయర్ చేసుకోండి. ఏం ప్రేయర్? కుటుంబ ప్రార్థన. పైకెత్తండి. ఎంతమంది చేస్తారు కుటుంబ ప్రార్థన? గంటలు గంటలు వద్దు, అక్కడ భాషలలో మాట్లాడుకుంటూ అవన్నీ వద్దు. ఒక 15 నిమిషాలు, 10 నిమిషాలు మీ పిల్లలతో పాటు కూర్చొని ఒక చిన్న అధ్యాయం చదివి చిన్న ప్రార్థన చేసేసి మీ దినచర్య ఇక ప్రారంభించండి. మీరు నేను బాండ్ పేపర్ మీద రాసిస్తా, ఆ రోజంతా కూడా ఎక్కడికో వెళ్ళవలసిన బస్సు నీ దగ్గరికి వస్తుంది. ఆ రోడ్డు మీద నిలబడి sir lift sir, lift sir అంటా ఉంటావు, ఎవరు ఆపరు. కానీ ఆ రోజు బాబు వస్తావా, నేను నీకు లిఫ్ట్ ఇస్తాను అనేసి అంటాడు.
కాలేజ్కి వెళ్తున్నా, స్కూల్కి వెళ్ళినా, యూనివర్సిటీలో ఉన్నా, లైబ్రరీలో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా మీకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, సమాధానం ఉంటుంది అంతే. ఈవినింగ్ రాగానే ఏసయ్యా ఈరోజు అంతా నువ్వు నాతోనున్నావు, నా ప్రయాణంలో ఉన్నావు, నా చదువులో ఉన్నావు, నా ఉద్యోగంలో ఉన్నావు, నా వ్యాపారంలో ఉన్నావు, నీకు వందనాలు ప్రభా అని ఒక్క హాఫ్ అన్ అవర్ స్నానం చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండి బైబిల్ చదువుకొని ఇక మీరు పండుకోండి. ఇది స్టార్ట్ చేయండి బిడ్డ. మీరు ఎంతో చేయని అవసరం లే, ఇది ఒక్కటే మీకు భద్రతనిస్తుంది. గట్టిగా చెప్పటం.